Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్యరాజులిద్దరూ కూడా సుభాష్ దగ్గరికి వచ్చి సుభాష్కి హ్యాపీ యానివర్సరీ చెప్పడంతో ఒక్కసారిగా సుభాష్ ఇక వాళ్ళ మాటలకి, ఒకప్పుడు పెళ్లి రోజు వస్తే పండగలాగా అనిపించేది, అపర్ణతో సంతోషంగా పెళ్లి రోజుని జరుపుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు అపర్ణ నా మోహం చూడ్డానికి కూడా ఇష్టపడటం లేదు. కేవలం అపర్ణకి భర్తగా మాత్రమే ఉంటున్నాను, తనతో ప్రేమగా మాట్లాడిందే లేదు అని చెప్పి సుభాష్ తనలో తను కుమిలిపోతాడు. ఇంకా కావ్య అయితే, మావయ్య గారు మీరు దేని గురించి బాధపడుతున్నారో నాకు బాగా తెలుసు. ఇక మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఆ విభేదాలన్నీ పోతాయి. అత్తయ్య గారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఇదిగోండి ఈ చీరని అత్తయ్య గారికి గిఫ్ట్గా ఇవ్వండి అని చెప్పడంతో దానికి సుభాష్, వద్దమ్మా వద్దు, అపర్ణకి ఇవేవి నచ్చవు, తను మునుపటిలా ఉంటే ఇలాంటి గిఫ్ట్లేమీ మా ఇద్దరి మధ్యలో అవసరం లేకపోవచ్చు. కానీ ఇప్పుడు అపర్ణ నా మోహం చూడటానికి కూడా ఇష్టపడట్లేదు. ఇప్పుడు ఈ చీర తీసుకెళ్తే తను తీసుకుంటుందా అని అడగడంతో, నేను చెప్తున్నాను కదా మావయ్య గారు, తీసుకుంటుంది, మీరు మనసులో ఏమీ పెట్టుకోవద్దు, వెళ్ళండి, సంతోషంగా వెళ్ళి అత్తయ్య గారికి ఈ చీరని మీరే తన కోసం తీసుకొచ్చినట్టుగా చెప్పి ఇవ్వండి అని చెప్పడంతో ఇక ఆ మాటలకి రాజ్ కూడా, అవును డాడీ, మమ్మీ ఖచ్చితంగా మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది, మీరు తెచ్చిన ఈ చీరని తను ప్రేమగా కట్టుకుంటుంది, మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది, ఇంతవరకు మీ ఇద్దరి మధ్యలో ఉన్న దూరం మొత్తం పోతుంది, నా మాట వినండి అని చెప్పి ఇక రాజ్ కూడా సుభాష్తో చెప్పడంతో సుభాష్ ఆ చీరని తీసుకుని లోపలికైతే వెళ్తాడు. అపర్ణ లోపల గదిలో కనిపించదు. అపర్ణ ఇక స్నానం చేస్తున్నట్టు అనిపించి, ఓ స్నానం చేస్తున్నావా అని చెప్పి ఇక చీరని అక్కడే పెట్టి తను కూడా చక్కగా రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో కావ్య అందరికీ కాఫీని ఇస్తూ కళ్యాణ్ ఇంకా గదిలో నుంచి రాలేదేంటి అన్నట్టుగా ఇక కళ్యాణ్ గది వైపు చూస్తుంది. అప్పుడే స్వప్నొచ్చి, ఏంటి కావ్య కళ్యాణ్ కోసమేగా చూస్తున్నావు, ఒక్కసారి అటు చూడు అని చెప్పి కళ్యాణ్ని బయట గార్డెన్లో చూపిస్తుంది. కళ్యాణ్ మునుపటిలాగా తన పెన్ను పేపర్ తీసుకుని ఇక కవితలు రాయడం మొదలు పెడతాడు. కళ్యాణ్ని అలా చూసి కావ్య చాలా సంతోషిస్తుంది. కళ్యాణ్ కోసం కాఫీ తీసుకెళ్ళి, కవిగారు ఏంటి ఈరోజు ఏ కవితని రాస్తున్నారు? మీరు రాసే కవిత వినాలని ఉంది అని అంటుంటే ఆ మాటలకి కళ్యాణ్ నవ్వుతూ, వదినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలుసు, కానీ నేను నువ్వనుకున్నట్టు బాధపడట్లేదు కదా. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. అలాగే ఈ రోజు నుంచి మీరన్నట్టుగా కొత్త జీవితాన్ని మొదలు పెడుతున్నాను. ఇదిగోండి ఈ కవిత చూడండి అని చెప్పి ఇక కళ్యాణ్ రాసిన కొన్ని కవితల్ని కావ్య చేతికి ఇస్తాడు. కావ్య వాటిని చూసి సంతోషిస్తూ, కవిగారు ఇటువంటి కవితని ఇంతవరకు ఎప్పుడు కూడా వినలేదు, ఇవి నేను దగ్గరుండి మరీ ప్రచురిస్తాను అని అంటుంటే, పర్వాలేదు వదినా, వీటిని నా కోసమే రాసుకున్నాను అని చెప్పి మళ్ళీ కళ్యాణ్ వాటిని తీసుకుని తన దగ్గర పెట్టుకుంటాడు. అలాగే కావ్య కాఫీ ఇస్తూ, ఈరోజు అత్తయ్య గారిది మావయ్య గారిది పెళ్లి రోజు మర్చిపోయావా కవి అని అనడంతో, సారీ వదినా, పెద్దమ్మది పెళ్లి రోజున్న సంగతి మర్చిపోయాను, కానీ ఇప్పుడు గుర్తొచ్చింది కదా, ఇక ఏర్పాట్లన్నీ ఎలా చూసుకుంటానో చూడండి అని అంటుంటే ఆ మాటలకి కావ్య నవ్వుతూ ఇంకా లోపలికైతే వెళ్తుంది. ఇంతలో సుభాష్ ఎదురు చూస్తున్నట్టుగానే అపర్ణ స్నానం చేసి బయటికైతే వస్తుంది. అపర్ణని చూసిన సుభాష్ అపర్ణ అని పిలవడంతో ఏంటి అని అపర్ణ చాలా సీరియస్గా సుభాష్ వైపు చూస్తూ అడుగుతుంది. ఇక సుభాష్, అపర్ణ ఈరోజు మన పెళ్లి రోజు గుర్తుందా అని అడగడంతో, గుర్తు చేసుకుని ఎందుకు బాధపడ్డం, ఇప్పుడు ఏమైందైతే అని అడుగుతుంటే, అపర్ణ నేను నీ మనసుని ఎంతలాగా బాధ పెట్టానో నాకు తెలుసు. ఇంట్లో జరుగుతున్న ఈ గొడవల వల్ల నువ్వు సంతోషంగా లేవని కూడా నాకు తెలుసు. కానీ ఈ రోజు నుంచి నీతో నేను కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నాను. అలాగే ఇంట్లో అందరూ కూడా మన పెళ్లి రోజుని పండగలాగా జరుపుకోవాలి. ఈ రోజు నుంచి ఈ ఇంటికి కొత్త రోజు వచ్చింది, కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నట్టుగా అనిపిస్తుంది అన్నట్టుగా అందరూ ఎదురు చూస్తున్నారు. నువ్వు దాని గురించి ఆలోచిస్తూ మనసుని పాడు చేసుకోకుండా ఇకపై సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. ఇదిగో మన పెళ్లి రోజు సందర్భంగా నీ కోసం చీరని తీసుకొచ్చాను అని చెప్పి ఇక సుభాష్ అయితే చీరని అపర్ణ చేతిలో పెడతాడు. అపర్ణ ఆ చీరని చూస్తూ సుభాష్ వైపు చూస్తుంది. సుభాష్, ఏంటపర్ణ అలా చూస్తున్నావు? నీకు నచ్చలేదా? నచ్చకపోతే పర్వాలేదులే, ఇంకొక చీరని తీసుకుంటా అని చెప్పి ఇక సుభాష్ ఇబ్బంది పడుతూ అపర్ణతో మాట్లాడతాడు. మీరు బయటికి వెళ్తే నేను బట్టలు మార్చుకుంటా అని చెప్పి అపర్ణ సుభాష్తో అంటుంటే ఇక సుభాష్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోతాడు. సుభాష్ రావడంతోనే ప్రకాశం, ఏంటన్నయ్యా ఏంటి రోజు హడావుడి, కొంపతీసి నా పెళ్లి రోజా ఏంటి అని చెప్పి ప్రకాశం సుభాష్ని అడుగుతూ ఉంటే, అయ్యో బాబాయ్, ఈరోజు డాడీ మమ్మీ వాళ్ళది పెళ్లి రోజు, మీ పెళ్లి రోజుకి ఇంకా టైం ఉంది అని చెప్పి ఇక ప్రకాశంతో రాజ్ చెప్పడంతో దానికి ధాన్యలక్ష్మి, అలా చెప్పు రాజ్, ఈయనతో ఎలా వేగాలో అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటుంటే ఇంకా అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. ఇంతలో పెద్దావిడ, ఏంటి అందరూ మూకుమ్మడిగా నుంచుని ఏంటి ఏవో ముచ్చట్లు పెట్టారు, నాకు కూడా చెప్పచ్చు కదా అని పెద్దావిడ మాట్లాడుతూ ఉంటే ఇంకా కళ్యాణ్, నానమ్మ ఈరోజు పెద్దనాన్నది పెద్దమ్మది పెళ్లి రోజు, నీ కొడుకు పెళ్లి రోజును మర్చిపోవడం చాలా ఆశ్చర్యంగా ఉందే అని అంటుంటే, నాకు తెలుసురా ఈరోజు సుభాష్ది పెళ్లి రోజని, ఈ పెళ్లి రోజుని మనింట్లో పండగలాగా చేసుకోవాలి. ఇంతవరకు ఈ కుటుంబం ఎన్నో విషయాల్లో ఎంతో కుమిలిపోయింది, అలాగే అన్నీ దాటొచ్చి ఈరోజు సంతోషంగా ఉంది, ఈ రోజుని జీవితంలో మర్చిపోకూడదు అని చెప్పి ఇక పెద్దావిడ అన్న మాటలకి కళ్యాణ్ కూడా అవును అవును నానమ్మ, ఈరోజు అందరం కలిసి పండగ జరుపుకోవాలి అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటాడు. ఇంతలో అపర్ణ సుభాష్ ఇచ్చిన చీరని కట్టుకుని బయటికైతే వస్తుంది. ఒక్కసారిగా సుభాష్ అపర్ణని చూసి చాలా సంతోషిస్తాడు. ఇంకా వెంటనే రాజ్ దగ్గరికి వెళ్ళి, నాన్న రాజ్, నేనిచ్చిన చీరని మీ మమ్మీ కట్టుకుందిరా అంటే మీ మమ్మీ నన్ను క్షమించినట్టే, నాకు నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మ కావ్య, ఇదంతా నీ వల్లేనమ్మా, నీ వల్లే ఈరోజు ఇంత సంతోషంగా ఈ కుటుంబం ఉందంటే కేవలం కేవలం అది నీ వల్లే అని చెప్పి ఇక సుభాష్ అయితే కావ్యని పొగుడుతూ ఉంటాడు. అలాగే రాజ్ కూడా కావ్యని చూసి సిగ్గుపడుతుంటాడు. ఏవండి, ఇదేమి మన బెడ్రూమ్ కాదు, అందరూ మిమ్మల్ని చూస్తున్నారు, కాసేపు ఆ సిగ్గుపడతాం ఆపేస్తారా అని చెప్పి కావ్య రాజ్ని అనడంతో రాజ్ మళ్ళీ ఒక్కసారిగా దర్పంగా నుంచుంటాడు. ఇక అందరూ కూడా సుభాష్కి అపర్ణకి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తారు. ఇప్పుడు అపర్ణ అయితే, అత్తయ్య ఇవన్నీ ఎందుకిప్పుడు, మేమేమన్నా చిన్న పిల్లలమా, మాకు పెళ్ళై 30 సంవత్సరాలు అయింది అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతూ ఉంటే అపర్ణ మాటలకి పెద్దావిడ, అపర్ణ మీకు పెళ్ళై సంవత్సరమైనా 30 సంవత్సరాలైనా 50 సంవత్సరాలైనా మీ ఇద్దరూ నా కొడుకు కోడలు, మీ పెళ్లి రోజుని మేం పండగలాగా చేసుకోవాలి. ఇంతవరకు ఇంట్లో జరిగిన గొడవల వల్ల అందరూ కూడా చాలా బాధతో ఉన్నారు. అవన్నీ మర్చిపోవాలి అంటే ఈరోజు మీ పెళ్లి రోజుతో ఇంట్లో ఒక పండగ వాతావరణమే నెలకొనాలి అని చెప్పి ఇక పెద్దావిడ చెప్పిన మాటలకి ఇంట్లో అందరూ కూడా సంతోషిస్తారు. ఇంతలో ధాన్యలక్ష్మి అయితే, అక్క నీ చీర చాలా బాగుందక్క, ఎప్పుడు తీసుకున్నావు అని అడగడంతో దానికి వెంటనే పక్క నుంచి రాజ్, కావ్య ఈ చీర మావయ్య గారే అత్తయ్య గారికి ప్రజెంట్ చేశారు, బాగుంది కదా చిన్నత్తయ్య అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతూ ఉంటే ఇంతలో రుద్రాణి అక్కడికి వచ్చి, ఏంటి అన్నయ్య తీసుకొచ్చిన చీర వదిన కట్టుకుందా, ఇది కల నిజమా అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు అని ఇక ఇందిరాదేవి రుద్రాణి మీద అరుస్తుంది. అమ్మా ఎందుకలా అరుస్తున్నావు, శాంతించు. ఇంతకు ముందు అన్నయ్య ఏం మాట్లాడినా సరే వదిన కనీసం ఎదురు కూడా చెప్పేది కాదు. కానీ అన్నయ్య చేసిన తప్పు వల్ల వదిన అన్నయ్యల మధ్యలో ఇంతకు మునుపులాగా సఖ్యత లేదు కదా. అయినా అన్నయ్యని క్షమించేసి వదిన ఇంత త్వరగా అన్నయ్య తీసుకొచ్చిన చీరని కట్టుకుందంటే నిజంగా గ్రేట్. ఎనీవే హ్యాపీ యానివర్సరీ అని చెప్పి రుద్రాణి వాళ్ళిద్దరికీ చెప్పడంతో రుద్రాణి మాటలకి అపర్ణ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుభాష్ అయితే, రుద్రాణి ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు బాగా తెలుసు, ఎవరి మనసుల్ని ఎలా బాధ పెట్టాలో కూడా నీకు వెన్నతో పెట్టిన విద్య లాంటిది. ఛీ, నీలాంటి దాంతో ఈ కుటుంబంలో కలిసి ఉంటున్నాం చూడండి, అది అది అని అంటుంటే సుభాష్ మాటలకి ఇక రుద్రాణి అయితే, అన్నయ్య దాని గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలి, మరి నువ్వు కూడా తప్పు చేసి ఈ కుటుంబంలో వాళ్ళతో కలిసి ఉండట్లేదా ఏంటి అని చెప్పి రుద్రాణి ఇక సుభాష్ని ఎత్తి పొడుస్తుంది. సుభాష్ ఒక్క మాట మాట్లాడకుండా మౌనంగా ఉండడంతో ఇక రాజ్, అత్త ఏంటిది, ఇంతవరకు కూడా ఇంట్లో జరుగుతున్న గొడవలు సరిపోనట్లు మళ్ళీ మీరు గొడవల్ని ఎత్తి చూపిస్తున్నారు, అసలు మీ గురించి ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే పక్క నుంచి స్వప్న, రాజ్ మా అత్తకి అలా చెప్తే అర్థం కాదు, నాలుగు తగిలిస్తే అప్పుడు అర్థమవుతుంది. భర్తకి ఆస్తి లేదని చెప్పి భర్తని వదిలేసి పుట్టింట్లో వచ్చి పంది కుక్కులాగా పడి తింటుంది కదా, ఏ మాత్రం కూడా తెలియటం లేదు అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రానికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తుంది. ఆ మాటలకి పక్కనే ఉన్న రాహుల్, స్వప్న ఎవరితో మాట్లాడుతున్నావో మర్చిపోయినట్టున్నావు, మా అమ్మతో మాట్లాడుతున్నావు అని అంటుంటే, అయితే ఏంటి మీ అమ్మ అయితే ఎవరికి ఎక్కువ, ఎవరైనా సరే కరెక్ట్గా మాట్లాడకపోతే నా సమాధానం ఇలాగే ఉంటుంది. నువ్వేంటి రెచ్చిపోతున్నావు అని అంటుంటే షటప్ స్వప్న అని అనడంతో you shut up, ఇంకొక మాట మాట్లాడావంటే మీ అమ్మ మీద ఉన్న కోపంతో నిన్ను కొట్టినా కొడతాను. అనవసరంగా పెళ్ళాంతో తన్నులు తిన్నాను అనే చెడ్డ పేరు నీకొద్దు, అర్థమవుతుంది కదా, నోరు మూసుకుని కూర్చో అని చెప్పి ఇక స్వప్న అయితే రాహుల్ నోరు మూయిస్తుంది. రుద్రాణి దీన్ని అన్నట్టుగా ఇక స్వప్న వైపు కోపంగా చూస్తుంది. ఏంటి నన్ను చూస్తుంటే తిట్టాలనిపిస్తుందా, కొట్టాలనిపిస్తుందా? అది నీ వల్ల కాదు. ఇంకొకసారి ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు కనుక నోరు విప్పితే నేనే ఒక సూది దారం తీసుకుని నీ నోరు కుట్టేస్తాను అని చెప్పి స్వప్న ఇక రుద్రాణి నోరు మోయిస్తుంది. రుద్రాణి ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి ఇంకా తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. రుద్రాణి వెంటే రాహుల్ కూడా వెళ్ళిపోతాడు. ఇంకా రాజ్ కావ్య దగ్గరకు వచ్చి కళావతి అని పిలవడంతో ఏంటి ఏదో చెప్పాలనుకుంటున్నారు కదా, చెప్పండి, అక్కడే ఆగి అలా సిగ్గుపడుతున్నారేంటి? ఈ మధ్యన మీరు మరీ ఎక్కువగా సిగ్గుపడుతున్నారు, నాకు చూడటానికి కాస్త ఇబ్బందిగా ఉంది అని చెప్పి కావ్య రాజ్తో వెటకారంగా మాట్లాడుతుంది. ఇక రాజ్ అయితే చిచి నువ్వెందుకలా మాట్లాడుతున్నావు, అదేం లేదు, కానీ ఈరోజు నీ వల్ల మమ్మీ డాడీ హ్యాపీగా ఉన్నారు, రుద్రాణి అత్తే మొత్తం చెడగొట్టేసింది అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి కావ్య చూడండి, సాయంత్రం అత్తయ్య మావయ్య ఇద్దరు కూడా ఒకరికొకరు సంతోషంగా మాట్లాడుకునేలా చిన్న చిన్న పార్టీ చేసుకోవాలి అని చెప్పి కావ్య చెబుతూ ఉంటే పార్టీనా, ఏం పార్టీ, ఏం చేద్దాం అని చెప్పి రాజ్ చాలా ఇన్నోసెంట్గా కావ్యని అడుగుతూ ఉంటే మరీ అంత ఇన్నోసెంట్గా అడగండి, నాకు ముద్దొచ్చేస్తున్నారు, తర్వాత నేను ముద్దు పెట్టేస్తాను అని చెప్పి కావ్య రాజ్తో అంటుంటే రాజ్ అంత ముద్దొస్తే ముద్దు పెట్టాలి కానీ పెట్టేస్తాను అని చెప్పడం ఏంటి అని చెప్పి కావ్య కూడా రాజ్ కూడా కావ్య రూట్లోనే మాట్లాడతాడు. ఒక్కసారిగా కావ్య రాజ్ నోటి నుంచి అటువంటి మాటలు విని సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే రాజ్ కావ్య చెయ్యి పట్టుకుని దగ్గరికి తీసుకుంటాడు. ఆగు కళావతి, ఏంటి ముద్దొస్తున్నాను అన్నావు, మరి ముద్దు పెట్టకుండానే వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పి రాజ్ కావ్యని అడుగుతాడు. ఏంటండి మీరు మరీ అంత పబ్లిక్గా అడిగేస్తున్నారు, ఎవరైనా వింటే బాగోదు అని చెప్పి ఇక కావ్య భయపడుతూ తడబడుతూ మాట్లాడుతుంది. ఇక రాజ్ అయితే కావ్యని దగ్గరగా తీసుకుంటాడు. ఇక ఇంతలో ఇందిరాదేవి అమ్మ కావ్య అని పిలవడంతో అమ్మమ్మ నానమ్మ ఎప్పుడు ఇలాగే చేస్తావు, మనసులో మాటని చెప్పమంటావు, చెప్పే టైంలో నువ్వే వచ్చి చెడగొడతావు, చెప్తా నీ పని అని చెప్పి రాజిక కావ్య కంటే ముందుగా వెళ్ళి, ఏంటి నానమ్మ ఏంటి ఇప్పుడు కావ్యతో అంత కొంపలంటుకునే పని ఏముంది అని చెప్పి రాజ్ ఊరుకూరికే పెద్దావిడి మీద సీరియస్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో కావ్య తనలో తను నవ్వుకుంటూ అలానే వాళ్ళిద్దరినీ చూస్తుంది. ఇక పెద్దావిడ కావ్యని చూసి, ఓ ఏంట్రా ఏమైనా డిస్టర్బ్ చేశానా అని చెప్పి పెద్దావిడ రాజ్తో కాసేపు జోక్గా మాట్లాడుతూ తర్వాత కావ్యతో కిందకైతే వెళ్తుంది. కావ్య పెద్దావిడతో మాట్లాడుతూ, అమ్మమ్మ ఈరోజు సాయంత్రం ఏదైతే తను ప్లాన్ చేసుకుంటుందో అదంతా కూడా పెద్దావిడికి చెప్పడంతో చాలా బాగుంది, అలాగే చేద్దాం అని చెప్పి ఇక ఇందిరాదేవి కూడా కావ్యతో చెబుతుంది. ఇక్కడ చూస్తే రుద్రాణి ఇంట్లో ఈ సంతోషాన్ని చూసి ఓర్వలేక, లేదు నేను అనుకున్నది ఇది కాదు, అనామికని ఇంటి నుంచి బయటికి పంపించేసి వీళ్ళు సంతోషంగా పండగ చేసుకుంటున్నారు, అసలు వీళ్ళ సంతోషాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో చూడలేను, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక రుద్రాణి కొద్దిసేపు ఆలోచించి అనామికకి కాల్ చేస్తుంది. అనామిక ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటాంటీ ఉన్నానా చచ్చానా అని అడగడానికి ఫోన్ చేశారా? మీ వల్ల నా జీవితాన్ని కోల్పోయాను, కళ్యాణ్ జీవితంలో నా మొహం చూడను అని చెప్పేశాడు. అలాగే కోర్టులో విడాకులు తీసుకోవడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. ఇక అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంకా ఏం మిగిలిందని నాకు కాల్ చేశారు అని చెప్పి ఇక అనామిక అయితే రుద్రానికి చొరవ ఇవ్వకుండా తనే టకటకా మాట్లాడేస్తుంది. రుద్రాణి, కూల్ అనామిక కూల్, నిన్ను వదిలించుకొని వీళ్ళు ఇంట్లో పెళ్లి రోజులు పండగలు అంటూ ఎంత సంతోషంగా ఉన్నారో నీకేం తెలుసు. నువ్వు ఇంట్లో లేకపోవడం వల్ల ఎంత బాధపడుతున్నానో నీకు అర్థం కావట్లేదు. మరి నిన్ను అంతలాగా అవమానించి ఇంటి నుంచి పంపించేసిన వీళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవా అని అడగడంతో దానికి అనామిక, నేనేం చేస్తానా ఆంటీ, ఆ ఇంట్లో ఉంటున్నానా? కనీసం ఆ కుటుంబంతో ఏ బంధం లేకుండా విడాకులు కూడా ఇచ్చేస్తున్నాడు కళ్యాణ్ నాకు, ఇక ఇంకేం మిగిలింది ఆ కుటుంబం మీద రివెంజ్ తీర్చుకోవడానికి అని అంటుంటే, చూడు అనామిక, ఒకవేళ కళ్యాణ్తో నువ్వు కలిసుంటే ఈ దుగ్గిరాల వారింటికి మహారాణిలా ఉండేదానివి. కానీ ఆ అవకాశమే కోల్పోయేలా చేసిన ఆ కావ్య అప్పుల మీద పగ తీర్చుకోవాలని నీకు లేదా? మరి వాళ్ళని అలాగే వదిలేస్తావా చెప్పు అని అనడంతో, ఏం చేయమంటారా ఆంటీ, ఏం చేయాలన్నా దానికి డబ్బు కావాలి, అలాగే మనుషులు కావాలి. అవేవీ నా దగ్గర లేవు. అంతా తెలిసి కావాలని నన్ను ఫోన్ చేసి ఇలా బాధ పెడుతున్నారు కదా అని చెప్పి అనామిక రుద్రాణిని అడగడంతో, చూడు అనామిక, నీకు ఏ సహాయం కావాలన్నా నేను చేస్తాను, కానీ నువ్వు ఆ కావ్య అప్పుల మీద పగ తీర్చుకోవాలి. నేను చెప్పినట్టుగా చేస్తే ఖచ్చితంగా నీ పగ తీరుతుంది. ఇక నువ్వు సంతోషంగా ఉంటావు. తర్వాత కళ్యాణ్ వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాడు అని అంటుంటే, వద్దాంటీ వద్దు, ఒక్కసారి మీ మాటలు విని ఇక్కడ దాకా తెచ్చుకున్నాను, మళ్ళీ మీ మాటలు విని మళ్ళీ జైల్లో కూర్చోలేను, నన్ను వదిలేయండి అని చెప్పి అనామిక ఇక ఫోన్ పెట్టేబోతుంటే, చూడు అనామిక, నువ్వు తిరిగి మళ్ళీ దుగ్గిరాల వారింట్లో అడుగు పెట్టాలని ఉంటే నేను చెప్పినట్టు చేస్తావు, లేకపోతే విడాకులు తీసుకుని నీ పుట్టింట్లోనే ఒక మూలన కూర్చుని ఏడుస్తావు అని చెప్పి రుద్రాణి చెప్పడంతో ఒక్కసారిగా అనామిక ఆగి ఆలోచిస్తూ, చెప్పండి ఆంటీ, మీరేం చెప్తే అదే చేస్తాను అని చెప్పి ఇక అనామిక రుద్రాణిని అడుగుతుంది. రుద్రాణి అనామికతో ఏదో చెప్పడంతో రుద్రాణి గట్టిగా నవ్వుతూ, కరెక్ట్గా అలాగే చేస్తాను. ఇలా చేస్తే కళ్యాణ్ అంటే కళ్యాణ్ వాళ్ళ కుటుంబం మొత్తం పరిగెత్తుకుంటూ నా కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఎవరిని చూసి అంతలాగా పొగరిపోతుందో ఆ కావ్య, ఆ పొగరంతా దించుతాను అని చెప్పి ఇక అనామిక ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలో వాళ్ళ అమ్మా నాన్న అనామికతో, చాలు అనామిక, ఇంతవరకు జరిగిన గొడవలు చాలు, నీకు 15 రోజుల శిక్ష పడింది. వాళ్ళ కాళ్ళ ఏళ్ళ పట్టుకుని బ్రతిమలాడి నిన్ను జైల్లో శిక్ష పడనివ్వకుండా కాపాడుకుని ఇంటికి తెచ్చుకున్నాం. ఇప్పుడు మళ్ళీ నువ్వు కొత్త ప్రయత్నాలు చేసి నీతో పాటు మమ్మల్ని కూడా స్టేషన్ చుట్టూ తిప్పకు అని చెప్పడంతో, డాడీ నా మాట వినండి, ఈసారి ఖచ్చితంగా అలాంటిదేది జరగదు అని చెప్పి ఇక అనామిక వాళ్ళిద్దరికీ ధైర్యం చెప్తుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కావ్య ఇద్దరు కూడా అపర్ణ సుభాష్ల కోసం కేక్ని తయారు చేస్తారు. అలాగే ఇల్లంతా పూలతో డెకరేట్ చేస్తారు. ఇంకా అపర్ణ అదంతా చూసి ఎందుకు ఇదంతా అని అడుగుతూ ఉంటే కూడా ఇక అపర్ణ మాటల్ని ఎవ్వరూ వినిపించుకోరు. తర్వాత వాళ్ళిద్దరితో కేక్ కటింగ్ చేయిస్తారు. ఇక వాళ్ళ రూమ్ని కూడా ఫస్ట్ నైట్ రోజు రూమ్ని ఎట్లా అయితే డెకరేట్ చేస్తారో అలా డెకరేట్ చేస్తారు. ఎందుకంటే అపర్ణ సుభాష్లు పైకి మాత్రమే అందరి ముందు సంతోషంగా ఉన్నట్టు నటిస్తున్నారు. లోపల వాళ్ళిద్దరి మధ్యలో ఎటువంటి బంధం లేదని కావ్య గ్రహిస్తుంది కాబట్టి ఈ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇంత మంచిగా ఆలోచించే కావ్యని ఇంకా ఇంకా రాజ్ ఎందుకు దూరం పెడుతున్నాడు? తన మనసులో మాటని ఎందుకు చెప్పలేకపోతున్నాడు? ఇక రాజ్ తన మనసులో మాట చెప్పేలోపే మళ్ళీ రుద్రాణి ఏ అగాధం సృష్టిస్తుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు